కాంగ్రెస్ పార్టీ హిందువుల వ్యతిరేక పార్టీ అని rajannasiricilla జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హిందువుల దేవుళ్లపై అనుచిత వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా vemulawada పట్టణంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, హిందుగాళ్లు బంధుగాళ్లు అన్న కేసీఆర్కు పట్టిన గతే రేవంత్ రెడ్డి కూడా పడుతుందని అన్నారు. మెజార్టీల ఓట్ల కోసమే హిందూ దేవుళ్లను కించపరిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ ఉపాధ్యక్షులు కటకం శ్రీనివాస్, శ్రీకాంత్, మెరుగు లక్ష్మణ్, అన్నం నర్సయ్య, రేగుల నేరల్ల సాయి, లక్ష్మీరాజం, సాయి నర్సయ్య, గంగాధర్, మల్లేష్ యాదవ్, చందనం సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో సావు దెబ్బతిన్నా సిగ్గు శరం రెండు రాకుండా ఉంటా ఉంది. అంటే ప్రతిసారి జాతీయత మీద అటాక్ చేయడం, లేకుంటే హిందుత్వం మీద అటాక్ చేయడం. సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి కూడా మనకున్న విశ్వాసాలను దెబ్బతీస్తే ఏ రకంగా ఉంటుంది? ఒక్కసారి ఆయన మాటలు వినండి మీరు.
హిందువులలో ఎన్ని దేవతలు ఉన్నారు? ఎంతమంది దేవుళ్ళు? మూడు కోట్లు ఉందా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోడానికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్లిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు.
ఈ రకమైన భావన కాంగ్రెస్ పార్టీలా అంటే ఢిల్లీ నుంచి గెలిదాకా అదే భావన. అంటే హిందువుల ఐక్యత లేదు, మైనారిటీ బుజ్జగింపు ధోరణి, మైనారిటీ ఓట్లు అయితే ఏకపక్షంగా మాకు పడుతున్నాయి, ఉన్న పద్దెనిమిది శాతం ఇరవై శాతం అనే విశ్వాసంతో ఉన్నారు. కానీ ఒక్కసారి ఇది బెదిరించి ఐదు వందల కోట్లు పెట్టి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలి గెలిచినట్టు కాదు. బరాబర్ చెప్తా ఉన్నాం, హిందుగాలు బొందుగాలు ఉన్న అన్న కేసీఆర్ పరిస్థితి ఏమైందో రేపు నీ గతి కూడా అధోగతి పడుతుంది. ఒక్కసారి ఆలోచించమని చెప్తున్నాం హిందూ ప్రజానీకాన్ని. మరి ఈ రకమైన భావజాలంతో ఉన్న వ్యక్తులకు మనం ఈ పార్టీలకు ఓట్లేస్తే అసలు ఈ దేశం ఎటుపోతుంది? సనాతన ధర్మాన్ని నాశనం చేయడమే ధ్యేయంగా పెట్టుకుందా కాంగ్రెస్ పార్టీ. మొట్టమొదటి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ హిందువుల వ్యతిరేక పార్టీ. కులాలుగా రకాలుగా విభజించి రకరకాల ఆశలు చూపి ఓట్ల కోసం మేం చెప్తే అది నడుస్తున్న భావన కాంగ్రెస్ పార్టీ నాయకున్నది. దయచేసి ఒక్కసారి హిందువులను ఆలోచించమని చెప్తా ఉన్నాం. రోజు లేచి నిష్టగా దేవ దేవాలయాలకు పోవడం, భజనలు చేయడం, దీక్షలు తీసుకోవడం కాదు. అసలు హిందుత్వం మీద దాడి చేసే ప్రతి వాడిని కూడా మనం దెబ్బతీసేదాకా కూడా విశ్రమించకుండా మనం పనిచేస్తేనే హిందుత్వం బతుకుతుంది. మరి ఇలాంటి వ్యక్తులను రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఏదైతున్నదో దయచేసి కూడా మనం అందరం కూడా ఖండించాలి. ఏ పరిస్థితుల్లో కూడా ఇది ఈ విషయాన్ని కూడా చిన్నగా ఇచ్చే ప్రసక్తి లేదు. భారతీయ జనతా పార్టీ కూడా చెప్తా ఉంది, ఛాలెంజ్ చేస్తానా, వచ్చే ఎన్నికలలో హిందువుల శక్తి ఏదో ఇస్తాం. బండి సంజయ్ గారి నాయకత్వం కానీ, కిషన్ రెడ్డి గారి నాయకత్వం కానీ, రామచంద్ర గారి నాయకత్వంలో కానీ ఇప్పటికే హిందువులలో ఒక వేదన మొదలైంది. ఈ రకంగా ఈ పార్టీ ఎన్ని రోజులు వంచన చేస్తే ఈ కాంగ్రెస్ పార్టీ అని ఆలోచన చేస్తూ ఉన్నాయి కనుక ఖచ్చితంగా కూడా హిందువులు ఒకసారి మేలు మేల్కొనాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరొక్కసారి కూడా ఈ రేవంత్ రెడ్డిగా వారి వ్యాఖ్యలు ఏదైతున్నదో ఒక ముఖ్యమంత్రి హోదా లేకుండా మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారత్ మాతా కీ జై.